మరువలేని బాల్యం కథ. రచన PeddadaSathyanarayana. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. వేసంగి సెలవులు, దానికి తోడు ఎండలు, ఎవ్వరూ గడప దాటి వెళ్లే పరిస్థితి లేదు. పిల్లలు రవి కిరణ్లకు ఏం చేయాలో తోచక, మమ్మీ మేం క్రికెట్ ఆడుకునేందుకు వెళ్ళమా అని అడిగారు. క్రికెట్ ఆడుకునేందుకు సాయంత్రం వెళ్ళండి, ఇప్పుడు తాతగారితో చెస్ ఆడుకోండి అంది వాళ్ళ అమ్మ. ఓకే మమ్మీ అని ఇద్దరూ తాతగారి దగ్గరికి వెళ్ళి చెరో పక్కన కూర్చుంటారు. తాతయ్య, మీకు గడ్డం కింద పెద్ద గీత ఎందుకుంది అని అడుగుతాడు రవి. అదా, చిన్నప్పుడు ఆటాడుకునే సమయంలో దెబ్బ తగిలింది అని జవాబిస్తారు తాతగారు. తాత, మీకు చాలా పెద్ద దెబ్బ తగిలిందనుకుంటా, ఇప్పటికీ చార అలాగే ఉంది. మీ చిన్నప్పటి సంగతులు చెప్పరా, ఇంకా మీరెక్కడ చదువుకున్నారు? తాత, మీరు స్కూలుకి మీ డాడీతో కారులో లేక స్కూటర్ మీద వెళ్ళేవారా అని ఆతృతగా అడిగాడు కిరణ్. నా బాల్యం పల్లెటూరులో బామ్మ దగ్గర గడిచింది. అప్పట్లో కార్లు స్కూటర్లు లేవు. సైకిల్, గుర్రబళ్ళు, ఎడ్లబళ్ల మీద ప్రయాణించేవారు. నా బాల్యం గురించి చెప్తాను వినండి అని గతంలోకి జారుకున్నారు. మా ఊరు గొరగనమూడి భీమవరానికి 4 మైళ్ళ దూరంలో ఉంది. పెద్ద ఇల్లు, ఇంటి వెనక స్థలం ఉండేది. అరటి, జామ, సపోటా చెట్లు, ఇంకా కూరగాయ మొక్కలు ఉండేవి. మా తాతగారు నా చిన్నప్పుడే కాలం చేశారు. నాన్నగారు, అమ్మ, బాబాయ్, పిన్ని, నేను, తమ్ముడు రాజు, బాబాయ్ పిల్లలు వెంకన్న, రమ్య కలిసి ఉండేవాళ్ళం. బామ్మ మాటకి ఎవరూ ఎదురు చెప్పేవారు కాదు. నాకు 4 అత్తయ్యలు. పెద్ద అత్తయ్య సంధ్య నిడదవోలులో ఉండేవారు. మామయ్య స్కూల్ టీచర్. అత్తయ్యకి 2 కూతుళ్ళు, వనజ, శైలజ. రాధిక అత్తయ్యకి 2 కొడుకులు, కమల్, విమల్. కూతురు మాలతి. మామయ్య పోస్ట్ మాస్టర్ ఉద్యోగం చేస్తూ తణుకులో ఉండేవారు. జమున అత్తయ్య, మామయ్య ఏలూరులో ప్లీడర్ దగ్గర జూనియర్గా ప్రాక్టీస్ చేసేవారు. వారికి మధు, రమణ పుత్రులు. చిన్నత్తయ్య, మామయ్య రాజోల్లో ఉండేవాళ్ళు. ఆయన స్కూల్ టీచర్. వారికి 2 కొడుకులు, సత్యం, సూర్యం. వేసవి కాలంలో అందరూ బామ్మ దగ్గరికి వచ్చేవారు. దాదాపు 13 మంది పిల్లలు, 8 మంది పెద్దలతో పెళ్లివారి ఇల్లులా ఉండేది. అందరూ కలిసి పనులు చేసుకునేవారు. ఇంట్లో పాలేరు, పనిమనిషి కూడా ఉండేవారు. మగపిల్లలు మామయ్యలతో, ఆడపిల్లలు అత్తయ్యలతో ఉండేవారు. బామ్మకు చెప్పకుండా ఎవరూ ఎక్కడికి వెళ్ళేవారు కాదు.
ఈ తాతయ్య పేరు సీను. ఇది మీకు సీను కథగా చెబుతాను, వినండి. బామ్మ, నేను, కమల్, విమల్, మధు అందరము విశాఖోడేరులో సాయంత్రం తోలుబొమ్మలాట చూసేందుకు వెళ్తాం అంటాడు సీను అనుమతి కోసం. ఒరే సీను, బొడ్డోడని వెధవా, నీవు అందరినీ పేరు పెట్టి పిలిచే అంతటి వాడివయ్యావా? పిల్లలు, మీకందరికీ చెప్తున్నా, మీకంటే పెద్దవాళ్ళని అన్నయ్య, అక్క, వదిన, బావ అని, అదే చిన్నవాళ్ళైతే పేరు పెట్టి పిలవండి. అంతేగాని ఒసేయ్ ఒరేయ్ అనే పిలవద్దు. వరసలు ఎప్పటికీ మరవద్దు అని గర్జించినట్లుగా చెప్పింది బామ్మ. రెండో కొడుకు రాజుని పిలిచి, పిల్లల్ని పాలేరుతో పంపు, ఎడ్లబండిలో పైన దుప్పటి కట్టమని చెప్పు, నీవు కూడా పిల్లలతో విశాఖోడేరు వెళ్ళు అని చెప్తుంది. సరే అమ్మా అని సాయంత్రం పిల్లలకి తోలుబొమ్మలాట చూపించి తీసుకువస్తాడు. మధు కుంటుకుంటూ ఇంట్లోకి వస్తాడు. ఏమైందిరా అని మధుని అడుగుతుంది. బామ్మ అని ఏడుస్తూ బామ్మని చుట్టుకుంటాడు. నే చెప్తా అమ్మా, నేను ఎంత చెప్పినా వినకుండా బండి మీద నుంచి దూకాడు. అప్పటికీ నేను పట్టుకున్నా, అయినా మడమ బెణికిందనుకుంటా అని రాజు చెప్పాడు. సరే, వీడి కాలికి మర్దనా చేసి పట్టీ కట్టండి అని రెండో కోడలికి చెప్తుంది. మరుసటి రోజు పిల్లలందరినీ ఉద్దేశించి బామ్మ జాగ్రత్తలు చెప్తుంది. పెద్దవాళ్ళు చెప్పినట్లు చేయాలి. నిన్న మావయ్య చెప్పినా వినకుండా మధు బండి మీద నుంచి దూకి దెబ్బ తగిలించుకున్నాడు అంటుంది. ఇంతలో సీను వచ్చి, అమ్మ ఉండి నుంచి రామం బావ వచ్చాడు అంటాడు. రారా రామం అని ఆప్యాయంగా పలకరించి, కాంతం, రామానికి కాళ్ళు కడుక్కునేందుకు నీళ్లు తీసుకునిరా అంటుంది. ఒరే రామం, కాముడు కులాయిసేనా అని తమ్ముడు గురించి అడుగుతుంది. అత్తయ్య, నాన్నకి బడిలో పనెక్కువగా ఉన్నందువల్ల రాలేకపోయారు, అందుకే నన్ను పంపించారు. నాన్న పిల్లల్ని తీసుకురమ్మని పంపించారు అని అసలు విషయం చెప్తాడు. అత్తయ్య, సీను, రాజుబావ నాతో పాటు బ్రాంచ్ సైకిల్ మీద వస్తారు, తమ్ముళ్ళు జట్కా మీద వస్తే మంచిదేమో అంటాడు. అప్పట్లో బ్రాంచ్ సైకిల్ వ్యవస్థ ఉండేది. ఒకచోట తీసుకున్న సైకిల్ ఇంకో ఊర్లో ఇవ్వచ్చు. ఉదాహరణకి భీమవరంలో తీసుకున్న సైకిల్ పాలకోడేరులో ఇవ్వచ్చు, ఉండిలో తీసుకుని గొరగనమూడిలో ఇవ్వచ్చు. ఈ బ్రాంచ్ సైకిల్ వ్యవస్థ వలన ఏ ఊరైనా సునాయాసంగా వెళ్ళి రావచ్చు. సరే, అలాగే తీసుకెళ్ళు, 3 రోజుల తర్వాత తీసుకురా, ఎక్కువ రోజులు ఉంటే బెంగపడతారు అని పిల్లల్ని ఉండి పంపిస్తుంది బామ్మ. ఒరే రాముడు, వచ్చేటప్పుడు కాముని కూడా తీసుకురా, వాణ్ణి చూసి చాలా రోజులైంది అంటుంది. సరే అత్తయ్య, నాన్నని రమ్మని చెప్తా అని బయలుదేరతాడు రామం. పిల్లలందరూ ఉండిలో తాత బామ్మగారింట్లో 3 రోజులు సరదాగా గడిపారు. రాత్రి టాకీసులో సినిమా చూసి సరదాగా మేడ మీద కబుర్లు చెప్పుకుంటూ గడిపారు. మరుసటి రోజు చెరువులో ఈత కొట్టుకుంటూ ఉత్సాహంగా తోటలో జామకాయలు కోసుకుని ఇంటికి వచ్చారు. నాలుగో రోజు అందరూ గొరగనమూడి తిరుగు ప్రయాణమయ్యారు. బామ్మగారి ఇంటికి వచ్చిన తర్వాత పక్క ఊర్లో బుర్రకథ చూసేందుకు అందరూ వెళ్ళి తిరిగొచ్చి బుర్రకథలో సంగతుల గురించి కబుర్లు చెప్పుకుంటూ నిద్రపోయారు.
మరుసటి రోజు సాయంత్రం కాంతం అత్తయ్య కొడుకు సూర్యంబావ మోచేతి గాయంతో కుంటుకుంటూ ఇంట్లోకి వచ్చాడు. ఒరే సూర్యం, రక్తం కారెట్లు దెబ్బ ఎలా తగిలిందిరా అని అడుగుతుంది బామ్మ. సూర్యం జవాబు ఇవ్వకుండా ఏడుస్తూ బామ్మని వాటేసుకుంటాడు. దెబ్బ తగిలిన చోట శుభ్రం చేసి డాక్టర్ దగ్గరికి పంపించి కట్టు కట్టే వరకు ఎవర్నీ నిద్రపోనేయలేదు బామ్మ. సీను, ఇంతకీ వాడికి దెబ్బ ఎలా తగిలిందిరా అని అడుగుతుంది బామ్మ. అమ్మా, సూర్యానికి సైకిల్ తొక్కడం వచ్చు, కానీ సైకిల్ ఎక్కడం దిగడం రాదు. ఎత్తైన రాయి మీద కాలు పెట్టి సైకిల్ ఎక్కి తొక్కుతాడు. అదేవిధంగా మన ఇంటి దగ్గర రాయి మీద కాలు పెట్టి దిగుతాడు. మన ఇంటి దగ్గర రాయి తీసేశారు. సూర్యానికి దిగడం చేతకాక గోడను గుద్ది కింద పడ్డాడు. ఇంతకీ రాయెవరు తీశారు అని అడుగుతుంది బామ్మ. ఇంకెవరు, సత్యం రమణాలు రాయి తీశారు అని చెప్పాడు సీను. ఎందుకు రాయి తీశారా అడుగుతుంది బామ్మ. మరేమో మమ్మల్ని సైకిల్ ఎక్కించుకోలేదు అని చెప్తారు. సైకిల్ ఇవ్వకపోతే మామయ్యకైనా లేక నాకైనా చెప్పాలి, అంతేగాని హాని కలిగే పనులు చేసి శత్రుత్వాలు పెంచుకోకూడదు. మీరు అన్నయ్య దగ్గరికి వెళ్ళి క్షమాపణలు చెప్పండి అని సూర్యం దగ్గరికి పంపిస్తుంది. రాజు, వీళ్ళిద్దరినీ రేపు సైకిల్ మీద తిప్పరా అని పురమాయిస్తుంది. ఇంతలో సత్యం రమణాలు వచ్చి ఇంకెప్పుడు అలా చేయం బామ్మ అని చెప్తారు. సరే, రేపు మామయ్యతో సైకిల్ మీద వెళ్ళండి అంటుంది. Thank you బామ్మ అని చెప్పి వెళ్ళిపోతారు. మరుసటి రోజు బామ్మ, మీరందరూ మన తోటలకు వెళ్ళి ఉయ్యాల ఊగి తొక్కుడు బిళ్ళ దాగుడు మూతలు ఆడుకోండి అంటుంది. పాలేరుతో పిల్లల్ని జాగ్రత్తగా చూసుకో అని జాగ్రత్తలు చెప్పి అందరినీ తోటకి పంపిస్తుంది. అందరూ తోటలో సపోటాకాయలు జామకాయలు కోసుకుని ఉయ్యాల ఊగేందుకు వెళ్ళి వంతుల వారీగా ఒకరు ఊపుతూ ఇంకొకరు ఊగుతూ ఉత్సాహంగా కేరింతలు కొడుతూ ఆడుకుంటారు. కమల్ ఉయ్యాల్లో కూర్చున్నప్పుడు సీను ఉయ్యాల ఊపుతున్నాడు. కమల్ ఉత్సాహంగా ఊగుతున్న సమయంలో ఎవరో పిలిస్తే ఏమరపాటుగా ఊ అన్నాడు శ్రీను. అంతే, ఉయ్యాల గడ్డానికి గట్టిగా తగిలి కింద పడ్డాడు. భీమవరం ఆసుపత్రిలో సీనుకి స్పృహ వచ్చింది. గట్టిగా తగిలినందువల్ల మచ్చ ఇప్పటికీ ఉంది అని తన కథ చెప్పడం ముగించాడు తాతయ్య. తాతయ్య, ఇక్కడ మేము స్విమ్మింగ్ చేయాలంటే ఫీజు కట్టి డ్రెస్ వేసుకుని నడుముకి సేఫ్టీ వేసుకుని కోచ్ చెప్పిన విధంగా స్విమ్మింగ్ చేయాలి. మరి మీరు సేఫ్టీ కట్టుకోకుండా చెరువులో ఎలా స్విమ్మింగ్ చేసేవారు అడిగారు. చెరువులు ఎక్కువ లోతుగా ఉండవు. లోతుగా ఉండే చోటికి వెళ్ళకూడదని పెద్దవాళ్ళు ముందరే చెప్పి వాళ్ళు గట్టును కూర్చొని మమ్మల్ని గమనించేవారు. అందుకే లోతు లేని చోట ఈత నేర్చుకునేవాళ్ళం. తాతయ్య, నీకు సైకిల్ మీ డాడీ నేర్పారా అని అడుగుతాడు కిరణ్.
మా నాన్నగారు సైకిల్ నడిపే విధానం చెప్పారు. మొదట్లో సైకిల్ని తోసుకుంటూ వెళ్ళాలి. ఆ విధంగా చేస్తే మనకి సైకిల్ నడపగలమని నమ్మకం వస్తుంది. తర్వాత కాంచి అంటే సైకిల్ ఫ్రేమ్లో ఒక కాలు పెట్టి నడపడం విధానంతో నడిపేవాళ్ళం. వెనకాల తమ్ముడు ఇంకా మిత్రులు సైకిల్ని పట్టుకునేవారు. ఆ విధంగా కొద్ది రోజులకి సైకిల్ నడపడం వచ్చేది. తాతయ్య, మనము గొరగనమూడి వెళ్దామా అని అడుగుతాడు కిరణ్. పోయిసారి వేసవి సెలవుల్లో వెళ్దామంటే పల్లెటూరు ట్రాష్ అని వద్దన్నారు కదా అంటారు తాతగారు. తాతయ్య, అప్పుడు పల్లెటూరు గురించి మాకేమీ తెలీదు, ఇప్పుడే కదా మాకు వివరంగా చెప్పారు, అందుకే మాకు వెళ్ళాలని ఉంది. సరే అని కొడుకు కోడలతో మాట్లాడి కోడలు, ఇద్దరు పిల్లలు, తాతగారు రైల్లో భీమవరం వెళ్ళి అక్కడి నుంచి బస్సులో గొరగనమూడి వెళ్లారు. తాతగారి తమ్ముడు కొడుకు శివుడు రండి పెదనాన్న అని అందరినీ ఆహ్వానించి కాళ్ళు కడుక్కునేందుకు నీళ్లిచ్చి ఇరువురు అందరినీ పలకరించి భోజనాలు వడ్డించారు. అందరూ పీట మీద కూర్చొని అరిటాకులో భోజనం చేశారు. భోజనాలైన తర్వాత తాతయ్య కూడా శివుణ్ణి వ్యవసాయం గురించి అడిగి తెలుసుకున్నారు. మరుసటి రోజు శివుడి ఇద్దరి కొడుకులతో రవి, కిరణ్ తోటకు వెళ్లారు. అందరూ జామ చెట్టు, మామిడి చెట్టు ఎక్కి ఆడుకుని ఉయ్యాల ఊగేందుకు వెళ్లారు. రవి, కిరణ్లకి చిన్నప్పుడు తాతయ్యకి దెబ్బ తగిలిన విషయం తోటి తమ్ముళ్ళకి చెప్పి జాగ్రత్తగా ఆడుకున్నారు. ఇంటికి వచ్చిన తర్వాత, బాబయ్య, ఇక్కడ రోడ్డులు శుభ్రంగా ఉన్నాయి, ఎక్కడా మ్యాన్హోల్స్ లేవేంటి అని అడిగాడు కిరణ్. ఇక్కడ అందరి ఇళ్లల్లోనూ వాడిన నీరు పెరట్లో చెట్లకి వాడతారు. కొబ్బరి, అరటి చెట్లకి చాలా నీళ్లు అవసరం. అదేవిధంగా చెత్తని కూడా చెట్లకి ఎరువు తయారు చేసి వాడతారు అని వివరంగా చెప్తాడు శివుడు. సాయంత్రం అందరూ పొలం గట్ల మీదుగా పక్క ఊరు గుడికి వెళ్తారు. తాతయ్య, మనం హాలిడేస్లో ఇక్కడికే వద్దాం అంటాడు రవి. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTelugukathalu.com visit చేయండి. Thank you.